రాధ వాళ్ళ నానమ్మ కోసం వాళ్ళ నానమ్మ ఇంటికి వచ్చింది. నానమ్మ రాధను చూడగానే ఎంతో సంతోషంతో, రాధా ఎందుకమ్మా ఇలా వచ్చావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు నా కోసం ప్రయాసపడుతూ ఇంత దూరం రావద్దని. నేను చాలా బాగున్నాను, నా గురించి మీరు ఆలోచించకండి. నువ్వు మీ అమ్మ మీ నాన్న సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. ఈ ముసలి జీవితంలో నాకు ఇంకేం కావాలి అంటూ రాధను వాళ్ళ ఇంటి వైపు పంపించడానికి నానమ్మ ప్రయత్నం చేసింది. కానీ రాధ ససేమిరా అంటూ అక్కడే నిలబడిపోయింది. నానమ్మ, చూడమ్మా రాధ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను మీ ఇంటికి రాను, మీ అమ్మకు నాకు సరిపడదు అని చెప్పింది. రాధ, అదేం కుదరదు, ఈరోజు నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను, లేదా మన ఇద్దరం ఇక్కడే ఉందామని చెప్పి అక్కడే మొండికేసుకొని రాధ కూర్చుంది. సరే తల్లి, కాఫీ తాగమ్మా, తర్వాత మాట్లాడుకుందామని నానమ్మ చెప్తే, ఓహో కాఫీలు ఇచ్చి నన్ను నచ్చ చెప్పి మా ఇంటికి పంపించాలని చూస్తున్నావా అని అలిగి పక్కకు వెళ్ళిపోయింది. అది చూసిన నానమ్మ, ఈసారి చాలా మొండిగా ఉన్నట్లుంది రాధ, ఇక నా మాట వినదు అంటూ సరే పదమ్మ మీ ఇంటికి బయలుదేరదామని ఇద్దరు బయలుదేరారు. అయితే దారి మధ్యలో నానమ్మ మాత్రం కంగారు పడుతూనే ఉంది. రాధా, నువ్వు నన్నైతే మీ ఇంటికి పిలుచుకుపోతున్నావు, కానీ అక్కడ మీ అమ్మ ఏం గొడవ చేస్తుందో ఏమో అని అంది. రాధ మాత్రం ఏం కాదు నానమ్మ, నేనున్నాను కదా, నాన్న ఉన్నాడు చూసుకుంటామన్నారు. ఇంతలో రాధ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అయితే రాధ వాళ్ళ నానమ్మను చూసిన రాధ, వచ్చారా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చారు, ఎప్పుడు మా ఇంటి మీదే మీ కన్ను, మీరంటూ ఉండనని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చారు అంటూ ఒకరి మీద ఒకరు అరుస్తూ కేకలు పడడం మొదలుపెట్టారు. ఇక్కడ రాధ తండ్రికి రాధకు ఏం చేయాలో అర్థం కాలేదు. రాధ తండ్రికి కోపం కట్టలు తెంచుకుంది. ఇద్దరిను విడిపించాలని ఎంతో ప్రయత్నం చేశాడు. ఇద్దరికి సర్ది చెప్పాడు. కానీ రాధ వాళ్ళమ్మ చాలా కోపం కావడంతో రాధ వాళ్ళమ్మను రాధ వాళ్ళ నాన్న కోపంతో కొట్టాడు. దానికి రాధ వాళ్ళమ్మ కూడా వాళ్ళ నాన్నతో చాలాసేపు గొడవ పడింది. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని రాధ వాళ్ళ నాన్న చెప్పగానే వాళ్ళమ్మ వాళ్ళ నాన్నను క్షమాపణ అడిగి, నన్ను క్షమించండి, నా కోపం తగ్గించుకుంటాను, ఇకపై అత్తగారితో కూడా జాగ్రత్తగా ఉంటాను, అందరం కలిసే ఉందాం, నన్ను మన్నించండి అంటూ భర్తను వాళ్ళమ్మను క్షమాపణ అడిగింది. అప్పటి నుంచి ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటూ పొలం పనులకు వెళుతూ అందరూ కలిసి ఆనందంగా జీవించడం మొదలుపెట్టారు. ఇదంతా చూసిన రాధ ఎంతో సంతోషించింది.